జై శ్రీ గణేష. అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఇప్పుడు బ్లాక్ 2, ఇంతకుముందు మనం ఎంజిఎం హాస్పిటల్ పక్కనే మున్సిపాలిటీ ఆఫీస్ ఏదైతే ఉందో దాని పక్కనే మనకు కనిపిస్తున్న ఇది ఏదైతే ఉందో వర్క్ షాపు ఆల్రెడీ బ్లాక్ 1లో మనం కంప్లీట్గా ఎంతవరకు వచ్చింది అనేది చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఎపిసోడ్ 2లో వర్క్ ఎంతవరకు వచ్చింది ఏందనేది కంప్లీట్గా అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు దర్శన్ సింగ్ అనేది మన ఉమ్మడి వరంగల్ అనేది చాలా ఫేమస్. దర్శన్ సింగ్ మేకింగ్ షెడ్లో అయితే అన్ని కంప్లీట్గా ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలు మాత్రమే వాళ్ళు మేకింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వినాయకులతో పాటు దుర్గామాత విగ్రహాలు కూడా వాళ్ళు మేకింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఈ వర్క్ షాప్తో పాటు ఎనుమాముల మార్కెట్ దగ్గరలో సర్కిల్లో కూడా రైట్ సైడ్లో వీళ్ళకు నెక్స్ట్ వర్క్ షాప్ కూడా ఉంటుంది. ఇక్కడ ఈ వర్క్ షాప్లో మనం ఇప్పుడు ప్రజెంట్ వరకు ఎంతవరకు వచ్చింది ఏందనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూస్తున్నాం కదా, మట్టి వినాయక మరియు దుర్గామాత విగ్రహాలు అని చెప్పేసి స్పెషల్ అనమాట. దర్శన్ సింగ్, దీప్ సింగ్ అనేది వీళ్ళు ఇద్దరు కూడా కలిసి మట్టి విగ్రహాలు వాళ్ళ వర్కర్స్తోనే అయితే మేకింగ్ చేయించడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ మనం ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం. వెళ్ళగానే ఎంట్రన్స్లో అయితే మనకు పెద్ద పెద్ద విగ్రహాలు అయితే చూస్తాం. రైట్ సైడ్లో కానీ లెఫ్ట్ సైడ్లో కానీ ప్రతిసారి కూడా 19 నుంచి ఒక 25 ఫీట్స్ హైట్లో ఉన్న విగ్రహాలు అన్నీ కూడా బయటలో కూడా వీళ్ళు మేకింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి మనకు రైట్ సైడ్లోనే మనం పెద్ద విగ్రహాన్ని అయితే చూస్తున్నాం. స్వామివారు వచ్చేసి సిట్టింగ్ పొజిషన్లో 19 నుంచి ఒక 20 ఫీట్స్ వరకు హైట్ అయితే ఉండొచ్చు. ఇలాగే 4 విగ్రహాలు అయితే మనకు రైట్ సైడ్లో చూస్తూ ఉన్నాం. సో అన్ని విగ్రహాలు కూడా మనకు 19 నుంచి 20-25 మధ్యలో ఈ హైట్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మనకి ఎందుకంటే కర్రలు ఇవన్నీ కూడా అడ్డ ఉండడం వల్ల మనకు క్లియర్గా అయితే కనిపించకపోవచ్చు. సో లోపలికి అయితే వెళ్దాం. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసినట్టయితే ప్రైమరీ వర్క్, గడ్డి వర్క్ అయితే అవుతా ఉంది. ఇక్కడ సిట్టింగ్ పొజిషన్లో విగ్రహాలను అయితే రెడీగా చేయడానికి అయితే వాళ్ళు గడ్డి వర్క్ని అయితే స్టార్ట్ చేసినారు. సో ఇక్కడ భయ వాళ్ళు అయితే హ్యాండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ చాలామంది వీళ్ళు భయ వాళ్ళు గడ్డి వర్క్ అయితే చేస్తున్నారు. ఈ గడ్డి కూడా మొత్తం కూడా కంప్లీట్గా మిషన్తో కాకుండా చేతితో కట్ చేసిన గడ్డినే వాళ్ళు అయితే వాడడం జరుగుతూ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే సిట్టింగ్ పొజిషన్లో స్వామివారిని అయితే చూడొచ్చు. మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే నంది వాహనం చూస్తున్నాం. అలాగే స్వామివారికి బ్యాక్ డ్రాప్లో చూసినట్లయితే మరి బంబం బోలే చూడొచ్చు. సో ఇక్కడ బాల వినాయకుడు స్టాండింగ్ పొజిషన్లో మనం చూస్తున్నాం. సో ఇది కంప్లీట్గా సోల్డ్ అవుట్. సో ఇక్కడ చూసినట్లయితే రైట్ సైడ్లో స్టాండింగ్ పొజిషన్లో మరి 6 ప్యాక్తోనైతే స్వామివారిని అయితే చూడొచ్చు. మనకు పంచావతార్లో స్వామివారిని అయితే చూస్తున్నాం. కంప్లీట్గా మేకింగ్ అయిపోయాక మరి స్వామివారు అవుట్పుట్ అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. సో చాలా క్రేజీగా ఉంది, యూనిక్ ఐడల్.
జై శ్రీరామ్. సో మనం రామావతార్లో బాల వినాయకుడిని అయితే చూస్తున్నాం. చాలా బాగుంది, యూనిక్. మనకు ఒక 4 to 5 feets వరకు అయితే హైట్ అయితే ఉండొచ్చు ఈ విగ్రహం. చాలా బాగుంది. సో అలాగే ఇక్కడ చూసినట్లయితే పక్కనే మనకు చాలా ఏనుగులతోని వినాయకుని అయితే చూస్తూ ఉన్నాం. చాలా ఏనుగు తలలు ఉన్నాయి చుట్టూ కూడా. స్వామివారు వచ్చేసి సిట్టింగ్ పొజిషన్. ఇక మనం లోపలికి వెళ్తూ మిగిలిన విగ్రహాలు అయితే చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే 5 తలలు పంచముఖ విగ్రహాన్ని అయితే చూస్తున్నాం. సో కంప్లీట్గా అయితే మనకైతే ప్రైమరీ వర్క్ వైట్ పెయింట్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసినట్లయితే బాల వినాయకుడు సిట్టింగ్ పొజిషన్. ఇక్కడ చూసినట్లయితే మరి బంబం బోలే అవతార్లో స్టాండింగ్ పొజిషన్లో స్వామివారిని అయితే చూస్తున్నాం. మనకు లెఫ్ట్ సైడ్లో త్రిశూలం అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి నందివాహనం అయితే చూస్తున్నాం స్వామివారికి వచ్చేసి. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఆల్రెడీ మట్టి వర్క్ చేసినప్పుడు అయితే చూసినాం విగ్రహాలు అన్నీ కూడా ఆల్మోస్ట్. సో ఇక్కడ చూసినట్లయితే మనం ప్రైమరీ వర్క్ వైట్ పెయింట్ అయితే అయిపోయింది. ఇక్కడ బాల వినాయకుడు ఏదో రాస్తున్నట్లు సిట్టింగ్ పొజిషన్లో స్వామివారిని అయితే చూస్తున్నాం. చాలా బాగుంది. ఇక్కడ చూసినట్టయితే సేమ్ బాల వినాయకుడు. సో స్మైలింగ్ ఫేస్లో స్వామివారిని చూస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే బాల వినాయకుడు సిట్టింగ్ పొజిషన్. సో ఈ విగ్రహం కూడా సోల్డ్ అవుట్ అయితే అయిపోయింది. సో ఇక్కడ వీణ వాయించినట్లు స్వామివారిని అయితే చూస్తున్నాం. మనకు చాలా బాగుంది. బ్యాక్డ్రాప్లో శివపార్వతులను అయితే చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసినట్లయితే కంప్లీట్గా మనకు 80 to 90% అయితే ప్రైమరీ వర్క్ ఏదైతే ఉందో వైట్ పెయింట్ వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు ఒక 2 డేస్లోనే మిగిలిన మెయిన్ ఏదైతే కలర్ వర్క్ అయితే ఏదైతే ఉందో ఆ బ్యాలెన్సింగ్ వర్క్ అంతా కూడా స్టార్ట్ అయిపోయి ఒక 1 వీక్లోనే అంతా కూడా కంప్లీట్ అయితే అవుతుంది. ఎగ్జాక్ట్లీ ఈ రోజు నుంచి 15 డేస్ మాత్రమే వినాయక చవితి అయితే ఉంది. 1 వీక్ 10 డేస్ లోపే ఇప్పుడు మనం ఈ వినాయకులు ఈ షెడ్లో చూస్తున్న వినాయకులు అన్నీ కూడా కలర్ వర్క్ అయిపోయి రెడీగా అయితే ఉంటాయి. అలాగే 80% వరకు కూడా మరి బుకింగ్ అయితే అయిపోయింది. ఒక 20% వరకు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి. సో మీకు నేను చూపెట్టిన విగ్రహాల్లో ఏ విగ్రహం అయితే మీకు నచ్చిందో ఆ విగ్రహాన్ని అయితే బుక్ చేసుకోండి వచ్చే త్వరగా, ఎందుకంటే చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు కూడా గమనించి నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి మీకు నచ్చిన విగ్రహాన్ని అయితే బుక్ చేసుకోండి.
సో ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. మనకు చుట్టూ కూడా చాలా చిన్న చిన్న ఆ బొమ్మల్లాగా డ్యాన్స్ చేస్తున్నట్టు వివిధ వివిధ రకాలుగా మనం గణపతి చుట్టూనైతే చూస్తున్నాం. సో ఇక్కడ స్వామివారు వచ్చేసి కంప్లీట్గా స్టాండింగ్ పొజిషన్లో చూస్తున్నాం. సో ఇక్కడ విగ్రహం చూసినట్టయితే మనకు శివుని అవతారంలో స్వామివారిని అయితే చూస్తున్నాం. సో మనకు చిన్న చిన్న విగ్రహాలు కావాలన్నా కూడా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. సో అక్కడ చూసినట్టయితే డాల్ఫిన్ పైన స్వామివారు కూర్చున్నట్టయితే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. సో ఇక్కడ భయ వాళ్ళు అయితే ఇంకా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మరి మూషకం వచ్చేసి ఇక్కడ స్వామివారికి గొడుగు పట్టుకున్నట్లయితే కనిపిస్తూ ఉంది. సో చాలా బాగుంది ఈ విగ్రహం. సో ఇక్కడ స్వామివారికి ఆయనకి సంబంధించిన రుద్రాక్షలు ఏదైతే ఉన్నాయో రుద్రాక్షల వరకు అయితే ఇక్కడ భయ వాళ్ళు అయితే చేస్తూ ఉన్నారు. చాలా న్యాచురల్గా అయితే అనిపిస్తుంది. ఒరిజినల్ రుద్రాక్ష ఎట్లయితే ఉంటుందో అట్లయితే వర్క్ అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. బాల వినాయకుడు కమలం పువ్వులో కూర్చొని ఆశీర్వాదం ఇచ్చినట్లయితే కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది యూనిక్గా. సో చూసినట్లయితే చాలా బాగుంది కదా. సో ఇక్కడ చూసినట్టయితే సెట్టింగ్ పొజిషన్ బ్యాక్డ్రాప్లో మనకు డమరుకం అయితే చూడొచ్చు. ఆ పైన డమరుకం పైన మరి బంబం బోలే కూర్చున్నట్లయితే చూస్తూ ఉన్నాం. సో మనం ఈ లైన్లో అయితే స్లోగా అయితే వెళ్దాం. సో ఎందుకంటే స్పేస్ అనేది చాలా తక్కువగా ఉంది, మనం చాలా దగ్గర నుండి అయితే రికార్డ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా అయితే చూడండి. సో ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. చెట్టు కింద మరి బాల వినాయకుడు కూర్చున్నట్లయితే కనిపిస్తూ ఉంది. సో ఈ వర్క్షాప్లో ఒక్క విగ్రహం ఒక్క మోడల్ మాత్రమే మనకు ఇప్పటివరకు అయితే చూసినాం కదా. సో అట్లనే ఉన్నాయి. వీళ్ళు ఎన్ని విగ్రహాలు అయితే చేసినారో అన్ని విగ్రహాలు ఒక్కొక్క మోడల్ మాత్రమే మనం ప్రజెంట్ అయితే చూస్తూ ఉన్నాం. సో సెకండ్ లేయర్ వరకు చూసినప్పుడు ఇప్పుడు థర్డ్ లేయర్ వరకు మనం చూసేసరికి చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఈ విగ్రహాలన్నీ కూడా.